Big billion days అంటే సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది. ఇది దసరా, దీపావళిలో ఈ సేల్ అనేది వస్తుంది. మీకు టీవీలు, ఫ్రిడ్జ్లు, టీ ఫోన్లు మరియు ఎన్నో వస్తువులపై మంచి డిస్కౌంట్ ఉండడమే కాకుండా మీకు క్రెడిట్ కార్డు ఉంటే ఖచ్చితంగా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. ఎన్నో ఆఫర్స్ అనేవి, భారీ భారీ ఆఫర్స్ అనేవి big billion days అనే Flipkartలో ఈ యాప్లో ప్రతిదీ కూడా ఉంటాయన్నమాట. ఉదాహరణకి మీకు ఎన్నో ఆఫర్స్ అనేవి నేను చెప్తాను, చూడండి, మీకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఆరో తారీఖు వరకు ఈ ఆఫర్స్ ఉంటాయి. చూడండి, ఫైవ్ జీ ఫోన్ అతి తక్కువ ధరలో Poco M six five G. ఇది ఇది ఏడు వేల్లో కూడా వస్తుంది. క్రెడిట్ కార్డ్ అనేది యూజ్ చేస్తే ఈ డిస్కౌంట్ వస్తుంది. ఈ టీవీలు అనేవి పెద్ద పెద్ద టీవీలు, ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీలు, ఇవి ముప్పై వేల్లో వస్తాయి. నాలుగు వేలు అనేది బ్యాంక్ ఆఫర్ అనేది ఉంది. ఆ బ్యాంక్ కార్డుతో చేస్తే మీకు నాలుగు వేలు కలిసి వస్తాయి. పెద్ద పెద్ద టీవీలు ఇవి, ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్. దాంతోపాటు చూడండి, కేవలం ఏడు వేల రూపాయల్లో థర్టీ టూ ఇంచెస్ టీవీస్ అనేవి కూడా బంపర్ ఆఫర్లు ఉన్నాయి. Flipkart మార్క్యూ టీవీ అనేది కూడా ఇది ఆరు వేల్లో వస్తుంది బ్యాంక్ ఆఫర్తో. ఈ ఆఫర్ అనేది వినియోగించుకుంటే ఆరు వేల్లో మీరు ముప్పై రెండు ఇంచుల టీవీ అనేది Flipkartలో కొనవచ్చు. చూశారు కదా, ఇలా అనేవి ఆఫర్స్ అనేవి ఇవి ప్రతి దసరా, దీపావళికి ఉంటాయన్నమాట, big billion days అనే చెప్పి. దీంట్లో చూడండి, క్యూఎల్ఈడి టీవీ అనేది థామ్సన్లో చూడండి, ఫోనిక్స్ అనే టీవీలో థర్టీ టూ ఇంచెస్. అంటే క్యూఎల్ఈడి అంటే చాలా క్వాలిటీ టీవీ, లేటెస్ట్గా ఇప్పుడు వచ్చే మార్కెట్లో. చూడండి, ఇవన్నీ ఆఫర్స్ అనేవి, ఈ కంపెనీ అన్ని ఆఫర్స్ అనేవి మీకు ఆఫర్స్ వచ్చ రావడమే కాకుండా మళ్ళీ డిస్కౌంట్ అనేది బ్యాంక్ ఆఫర్ ఉంటుంది, కార్డు మీద ఇంకా డిస్కౌంట్ ఉంటాయి, ప్రతి వస్తువు పైన కూడా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు Flipkartలోకి వెళ్ళి ఇవన్నీ కొనుగోలు చేయవచ్చు. మీరు ఈ big billion days అనేది మిస్ అవ్వకుండా మీరు Flipkartలోకి వెళ్ళి ప్రతి ఆఫర్లో కూడా ప్రతి వస్తువుని కూడా ఎంచుకుని మీరు కొనవచ్చు.